రాష్ట్ర నాయకులు పోర్టు శ్రీనివాసులు గారిని వేదిక మీద రాష్ట్రంలో కోరుచున్నాం.
ముందుగా అందరూ మీ కరతాళ ధ్వనులతో, చప్పట్లతో.
ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో ప్రెసిడెంట్ పేరు రాయలేదా? రాయరు మీరు, మైకులు పట్టుకున్నారు. ఏది పేర్లే?
ప్రభుత్వం నుంచి ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమం కింద ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఎవరైతే ఆటో తోలుకొని ఆటో మీద జీవనాధారంగా ఉపయోగపడి దాని మీద జీవిస్తున్నారో వాళ్ళందరికీ కూడా చేయడానికి ఈ కార్యక్రమం రూపొందించబడింది. దీనికి సంబంధించి సచివాలయాల ద్వారా మనం ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లను సంప్రదించి వాళ్ళందరి పేర్లు కూడా సచివాలయంలో నమోదు చేసి వాళ్ళందరికీ కూడా మనము శాంక్షన్ చేయించడం జరిగింది. త్వర
గారికి, ఆర్టీఓ గారికి, డిఎస్పీ గారికి, ప్రతి ఒక్కరికి, ప్రెస్కు అందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి ఆటో కార్మికులకు వాళ్ళ కుటుంబాలకి నా స్వాగతం చెప్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఎంతో మంచి శుభదినము. మన ముఖ్యమంత్రి గారు ఈ ఆటో కార్మికుల యొక్క శ్రమను గుర్తించి వాళ్ళ కష్టాలకు చేదోడు వారుగా ఉండాలనేసి ఈరోజు ఆటో వాళ్ళ పథకం కింద ప్రతి ఒక్కరికి పదహైదు వేలు చొప్పున ఏడాదికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కానీ వాళ్ళ ఖాతాలో ఈరోజు జమ చేస్తున్నారు. సో ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ పదహైదు వేలు మీరు సద్వినియోగం చేసుకోవాలి. నేను ముఖ్యంగా మీకు చెప్పడం దేనికంటే ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి వెహికల్కు, అలాగే వెహికల్కు ఫిట్నెస్ సర్టిఫికేట్ చేసుకోవాలి. మిగతా ఏమంటే చిన్న చిన్న రిపేర్స్, మిగతా ఖర్చుల కింద మీరు ఈ పదహైదు వేలు సద్వినియోగం చేసుకోవాలని నేను ముఖ్యంగా కోరుతున్నాను.
అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పదహైదు వేల రూపాయలు ఒక్కొక్క ఆటో డ్రైవర్కి ఇవ్వడం కూడా చాలా ఆనందదాయకము.
ఈ డబ్బుని సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాను. చాలా వరకు కొంతమంది ఇదే మంచి.
కోట్ల రూపాయల అప్పులు, వడ్డీలు కట్టలేని పరిస్థితి. కానీ ఈరోజు మన అదృష్టం కొద్దీ రాముడైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టాడు కాబట్టే ఈరోజు అధికారులకు ఒకటో తేదీన జీతాలు వస్తున్నాయి, పెన్షన్లకు పెన్షన్లు వస్తున్నాయి, ఒకటో తేదీన పెన్షన్లు ఇస్తున్నారు. పెట్టినటువంటి ప్రతి పథకాన్ని కూడా ప్రభుత్వం ఈరోజు అమలు చేస్తూ ఒకవైపున సంక్షేమాన్ని, ఇంకొక వైపున అభివృద్ధిని, రెండింటినీ కూడా ఈరోజు సమపాలలో ముందుకు తీసుకుపోతూ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబాన్ని, ప్రతి ఒక్క పేదవాడిని కూడా ఇంకా ధనవంతులు చెయ్యాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున పేదరిక నిర్మూలన అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి పీ ఫోర్ కింద ఈ రోజున ఏ గ్రామాలైతే ఎవరైతే నిరుపేదలుగా ఉన్నారో ఆ నిరుపేదలందరినీ కూడా ధనవంతులు చేయాలి. ఎవరైతే నిరుపేదలుగా ఉండి చదువుకోవడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరినీ కూడా చదివించే కార్యక్రమంగా ఈ రోజున బంగారు కుటుంబాలను కూడా కావలి నియోజకవర్గంలో గుర్తించాం. వాటి మీద కూడా మేము డ్రైవ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో దాన్ని కూడా తొందరలోనే ఆర్డీఓ గారు మేము కూడా దాతల సహాయ సహకారాలతో ఈరోజు అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు ఇండస్ట్రీలు రాబోతున్నాయి. రామాయపట్నం పోర్ట్ ఓపెన్ కాబోతుంది, లేదంటే బీపీసీఎల్ ఓపెన్ కాబోతుంది, ఎయిర్పోర్ట్ కాబోతుంది. వాటికి మాకేంటి అంటారేమో, రేపటి రోజున ఎయిర్పోర్ట్కి మనుషులు పోవాలంటే ఆటోల్లో పోవాలి, రేపు బీపీసీఎల్ కంపెనీకి పోవాలంటే ఆటోల్లో పోవాలి. మన కావలి బిడ్డలైన మీకు అందరూ కూడా ఇంకా కూడా ఎక్కువ జీవనోపాధి వచ్చే విధంగా ఈ రోజున అన్ని మన కావలి నియోజకవర్గంలో ఉన్న అన్ని ప్రాంతాల్ని తుమ్మలపేట ప్రాంతం టూరిజంగా డెవలప్ చేయడానికి ఒక డిపిఆర్ తయారైంది, అదేవిధంగా ఇండస్ట్రీస్ తయారవుతున్నాయి. ఇవన్నీ తయారైతే మీకు ఎక్కువ జీవనోపాధి జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా పది నుంచి పదిహేను కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి ప్రాంతం, ఆరు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ఉన్నటువంటి ప్రాంతం, బస్సుతో సంబంధం లేకుండా గమ్యం తొందరగా చేరడానికి వాడితే కార్లు వాడతారు లేదా ఆటోలు వాడతారు. కాబట్టి కావలిలో రేపటి రోజున రాబోయే కాలంలో అభివృద్ధి ప్రదాతైనటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో తప్పకుండా ఆటో వాళ్ళకి ఎప్పుడు కూడా నేను కూడా కాకి చొక్కా ఎందుకు వేసుకున్నా అంటే ఎప్పుడు మీకు నేను కావలిలో కాపలా ఉంటాననే దానికి మీకు నేను పెద్ద యూనియన్ లీడర్ చెప్పేదానికే ఈరోజు వేసుకున్నాం. కాబట్టి మీ భవిష్యత్తులో మీ బతుకులు మారేదానికి ఇంకా ఇండస్ట్రియల్ ప్రగతితో పాటు మీ జీవితాలు కూడా మారుతాయని కూడా ఈరోజు తెలియజేస్తూ ఈరోజు ముఖ్యంగా మన
శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద మరియు పంచకర్మ హాస్పిటల్.
కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. డాక్టర్ కావ్యశ్రీ బిఏఎంఎస్. మా హాస్పిటల్ నందు అందించే సేవలు: సర్వైకల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార పొట్టలేని, ఫుల్ బాడీ స్టీమర్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద మరియు పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడు బొమ్మ centre, Kavali. Doctor Kavyasri B A M S, cell number.